పిజ్జా డెలివరీ సందర్భంగా టిప్ విషయంలో కస్టమర్తో గొడవపడి వెళ్లిపోయిన డెలివరీ గాళ్ తన స్నేహితుడితో కలిసి తిరిగి వచ్చి కస్టమర్పై కత్తితో దాడికి పాల్పడింది. ఏకంగా 14 సార్లు కత్తితో పొడవటంతో ఓ గర్భిణి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరింది. కేవలం $2 టిప్పు ఇచ్చిందని డెలివరీ గాళ్ ఈ దారుణానికి పాల్పడినట్లు బాధితురాలి బంధువులు ఆరోపించారు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఈ ఘోరం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఫ్లోరిడాలోని ఓ హోటల్ గదిలో ఓ కుటుంబం బర్త్డే పార్టీ ఏర్పాటు చేసుకుంది. వచ్చిన బంధువులలో ఒకరి కోసం పిజ్జా ఆర్డర్ చేయగా బ్రియనా అల్వాలో అనే డెలివరీ గర్ల్ పిజ్జా తీసుకువచ్చింది. బిల్లు $33 కాగా $50 నోటు ఇస్తే చిల్లర లేదని డెలివరీ గర్ల్ చెప్పింది. దీంతో ఆ మహిళ తన వద్ద ఉన్న చిల్లర వెతకగా $35 అయ్యాయి. ఆ మొత్తాన్ని ఇవ్వగా టిప్గా కేవలం $2 అంటూ అల్వెలో అసంతృప్తి వ్యక్తం చేసింది. దీనిపై కొంత వాగ్వాదం జరిగిందని బాధితురాలి బంధువులు తెలిపారు. చివరకు గొనుక్కుంటూనే అల్వెలో వెళ్లిపోయిందని, దాదాపు గంటన్నర తర్వాత మరో వ్యక్తిని వెంట పట్టుకుని వచ్చిందని తెలిపారు. ఆ యువకుడి చేతిలో గన్, అల్వెలో చేతిలో కత్తి ఉన్నాయని చెప్పారు. వచ్చి రావడంతోనే కత్తితో దాడి చేసిందని, గర్భిణిని 14 సార్లు పొడిచిందని వివరించారు. బాధితురాలు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతోందని, ఆమె ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్పారన్నారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు అల్వెలోను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.